Narada muni మన అందరికీ బాగా తెలిసిన వ్యక్తి. ఆయన ఎవరు? ఆయన పూర్వజన్మలేమిటి? నారదముని జన్మ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? మనందరికీ తెలుసు. నారదముని ముఖ్య కార్యం భగవంతుని లీలలను కీర్తిస్తూ సకల జీవులను పునీతులను చేయడం. కానీ నారదుడు అంటే కలహప్రియుడు అనే అపోహ జనులలో పాతుకుపోయింది. అది అపార్థమే కాని యథార్థము కాదు. narada maharshi జనులకు కర్మబంధం నుండి విముక్తి కలిగించడానికి భక్తి యోగానికి సంబంధించిన నారద పంచరాత్రము అనే గ్రంథాన్ని రచించారు. భాగవతంలో నారదముని యొక్క 3 జన్మలు వివరించబడ్డాయి. నారదముని మొదటి జన్మ గంధర్వ జన్మము, రెండవది శూద్ర జన్మము, తరువాతి జన్మ నారదముని. మొదటి జన్మలో నారదముని ఒక గంధర్వుడు. అతని పేరు ఉపబర్హణుడు. సుందరుడైన ఆ గంధర్వుడు ఇతర గంధర్వులచే గౌరవింపబడేవాడు. స్త్రీలు అతనికి బాగా ఆకర్షితులయ్యేవారు. ఒకసారి దేవతా సభలో సంకీర్తన ఉత్సవము ఏర్పాటు చేశారు. సంకీర్తనం అంటే హరి గుణగానము చేయడం. దేవతా సభలో ఏర్పాటు చేయబడిన ఈ ఉత్సవానికి అందరినీ ఆహ్వానించారు. గంధర్వులు, అప్సరసలు, ప్రజాపతులు అందరినీ. ఉపబర్హణుడు కూడా ఆ ఉత్సవానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్త్రీ సాంగత్యంలో మత్తులో హరినామ కీర్తనకు బదులు దేవతల యశోకీర్తనం మొదలుపెట్టాడు. అప్పుడు అక్కడ ఉన్న ప్రజాపతులకు కోపం కలిగించింది ఈయన చేసిన పని. హరిగుణగానం చేయడానికి బదులు మత్తులో దేవతల కీర్తన చేయడం అనేది శూద్ర లక్షణం కారణంగా శూద్రుడవు కమ్మని వారు శపించారు. దేవతల యశోగానము శూద్ర లక్షణమని ప్రజాపతులు భావించారు. అయితే సంకీర్తన ఉత్సవానికి కామినీ స్త్రీలతో కలిసి వెళ్ళడం ఉపబర్హణుడు చేసిన మొదటి పొరపాటు. తరువాత తుచ్చములైన పాటలను హరినామ సంకీర్తనంతో సమానపరచడం రెండవ పొరపాటు. అందువలన గంధర్వ స్థితి నుండి శూద్రస్థితికి వచ్చాడు. ప్రజాపతుల శాపకారణంగా ఉపబర్హణుడు ఒక దాసీ గర్భంలో జన్మించాడు. ఈ జన్మలో దాసీపుత్రుడు కూడా తల్లి వలనే సేవారూపమైన పనిలో ఉండవలసి వస్తుంది. కానీ అదృష్టవశాత్తు ఉపబర్హణుడు బ్రాహ్మణుల ఇంట సేవలో నిలిచిన ఒక దాసీపుత్రునిగా జన్మించాడు. అయితే బ్రాహ్మణుని ఇంటిలో కొందరు మహాత్ములు చాతుర్మాస్య దీక్షలో ఉన్నారు.
అది 4 నెలలు సాగుతుంది. ఆ తపస్సులో ఆహార నియమాలు కూడా కఠినంగా ఉంటాయి. ఆ విధంగా చాతుర్మాస్య దీక్షలో ఉన్న భక్తి వేదాంతుల సేవలో దాసీపుత్రుడు నిమగ్నమై ఉన్నాడు. వారికి తగినట్లుగా ఈ పిల్లవాడు కూడా మితభాషి అయి వారు అన్నం తిన్న తర్వాత విస్తర్లు తీయడం, గిన్నెలు శుభ్రపరచడం వంటి అన్ని పనులను క్రీడాసక్తిని విడిచి సేవలో నిమగ్నమయ్యాడు. ఒకరోజు వారి అనుమతి తీసుకొని వారు భుజించిన తరువాత మిగిలిన ఆహారాన్ని భుజించాడు. అది మహాప్రసాదం అవుతుంది. తరువాత బ్రాహ్మణుల సాంగత్యంలో కృష్ణలీలలను శ్రద్ధగా వినడం మొదలుపెట్టాడు. ఇలా వినడం వలన అతనిలో రజస్తమో గుణాలు నశించాయి. చాతుర్మాస్య దీక్ష పూర్తి కాగానే ఆ మహాత్ములు అక్కడి నుండి వెళ్ళిపోతూ పరమగుహ్య జ్ఞానాన్ని ఆ బాలుడికి ఉపదేశించారు. తరువాత ఏం జరిగిందో రాబోయే వీడియోలో తెలుసుకుందాం. హరే కృష్ణ.